స్టార్ హీరోయిన్గా వెలిగిన భామ ఒక్కసారిగా అవకాశాలు రాకపోయినా, వచ్చిన అవకాశాలు నచ్చక వదులుకున్నా కొంత గందరగోళానికి గురవుతుంటారు. గ్యాప్ అన్నది అతి పెద్ద సమస్యగా మారుతుంది. ఈ క్రమంలో ఎంతో ఒత్తిడికి గురవుతుంటారు. స్టార్ ఇమేజ్ను కోల్పోతున్నామనే బెంగ ఏర్పడుతుంది. కానీ సమంత మాత్రం ఎక్కడా కుంగలేదు. అంతే సంకల్ప బలంతో ముందుకెళ్తుంది. ఖుషీ వరకు సమంత ఎంత బిజీగా ఉందో తెలిసిందే. ఆ తర్వాత అమెరికా వెళ్లి ఏడాదిపాటు రెస్ట్ తీసుకుని తిరిగొచ్చిన తర్వాత ఇంతవరకు హీరోయిన్గా ఒక్క సినిమా రిలీజ్ చేయలేదు. సీరియస్గా బాలీవుడ్ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నా రావడం లేదు. కొన్ని వెబ్ సిరీస్లకు అయిన కమిట్మెంట్లు తప్ప సమంతకు మాత్రం అక్కడ అవకాశం రావడం లేదు. సమంత కన్నా వెనకెళ్లిన వాళ్లు కూడా బిజీ అవుతున్నారు గాని సామ్ మాత్రం ఇంతవరకు ఒక్క సినిమాకు సంతకం చేయలేదు. అలాగని టాలీవుడ్లో చేస్తుందా అంటే ఇక్కడ అదే పరిస్థితి. ఇక్కడ అవకాశాలు వస్తున్నా నటించడం లేదు. ఇంకా ఇతర పరిశ్రమల్లోనూ ఇదే పరిస్థితి. ఇలాంటి సమయంలో ఏనటిపైనా నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. సమంతపైనా ఇలాంటి కథనాలెన్నో. ఈ నేపథ్యంలో సామ్ సక్సెస్ గురించి కొన్ని విలువైన సంగతులు చెప్పింది. అసలైన విజయం అంటే స్వేచ్ఛ, అభివృద్ధి, పరిణితి సాధించడం. దేనికి బందీగా మారకూడదు. అదే నిజమైన స్వేచ్ఛ. రెండేళ్లగా సినిమాలు చేయకపోయినా నేను ఎలాంటి ఒత్తిడికి గురికాలేదు. విరామాన్ని ఆస్వాదించా. ఎంతో స్వేచ్ఛగా విహరించాను. నా చుట్టూ ఉన్న వారు ఇదేంటి ఖాళీగా ఉండి ఇలా మాట్లాడుతుందనుకుంటారు. కానీ నా వ్యక్తిగత దృష్టిలో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. నా పనులే నాలో ఉత్సాహాన్ని నింపుతున్నాయి.